అయితే ఏదైతే మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గ్రామ సభలు అనేటివి కనుమరుగు అయిపోయినాయి కదా. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళా ఈ గ్రామ సభలకు ఒక మంచి ఊపు వచ్చింది, అదేవిధంగా మంచి గిరాకీ వచ్చిందన్నమాట. ఎందుకంటే ఇగో గ్రామ సభలు పెట్టి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటే కాదు, ఏదైనా స్కీమ్ పెట్టేటప్పుడు రాజకీయ నాయకులకు కానీ ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా, అధికారులకు సంబంధం లేకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి పబ్లిక్ ఆధ్వర్యంలోని పబ్లిక్ తోటే ఆ స్కీమ్లను అక్కడ ఇంప్లిమెంట్ చేపిస్తున్నారన్నమాట. అందుకు గాను కొత్తగా రేషన్ కార్డులు వస్తున్నాయి కదా, ఈ రేషన్ కార్డులు ఎవరెవరు తీసుకోవచ్చు, దరఖాస్తులు కానీ అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల యొక్క దరఖాస్తులు కానీ ఎవరెవరికి ఇవ్వచ్చు అనే విషయాల గురించి అక్కడ ఈ విధంగా అక్కడ ఈ గ్రామ సభలు నిర్వహించి మరి ఏ భూమికి మనకు రైతు భరోసా ఇవ్వాలా, అదేవిధంగా మనకు ఏదైతే 12,000 రూపాయలు భూమి లేని వాళ్లకు ఈ 12,000 రూపాయలను కూడా అక్కడ ఈ ప్రభుత్వం అందించే విధంగా ఈ స్కీమ్ తీసుకొస్తుంది. కాబట్టి ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వద్దు అనే విషయాల గురించి అక్కడ గ్రామ సభలో చర్చించడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాంజ్రి గ్రామంలో ఆనందరావు పటేల్ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ భైంసా ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మాజీ సర్పంచ్ రామ్దాస్ గారు, అదేవిధంగా గ్రామ యువకులు, రైతులు, మహిళలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ గ్రామ సభను నిర్వహించడం జరిగింది.
రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ దానికోసం చాలా రోజుల నుంచి మనం దారి చూస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు అయితే అప్పుడు ఆ కాలంలో వచ్చినాయి, అయితే ఇప్పుడే వచ్చినాయి. అయితే మన ఊరు అప్పటి నుంచి చాలా ఇల్లు లేని ఊరే ఉండే. ఇప్పుడు సుఖ మనము అందరం కలిసికట్టుగా ఉండి దాని లాభం తీసుకోవాలా. నీకు వచ్చింది, నువ్వు అది ఉన్నావు, నేను ఇది ఉన్నా అని కొట్టట కాకుండా అందరికి ఎవరు మరకుండా ఫస్ట్ మనం ఏంటంటే 4 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం కొన్ని వస్తాయి, వచ్చే సంవత్సరం ఇట్లా 4 సంవత్సరం ఇల్లు వస్తూ ఉంటాయి. అయితే ఫస్ట్ ఓళ్ళకి ఇస్తామంటే మనకు రేకులు కానీ, గుడిసె కానీ, లేకుంటే కిరాయి ఇంట్లో ఉన్నోళ్ళు, లేకుంటే భర్త చనిపోయి ఆమె ఉంటుంది, ఆమెకి ఇల్లు లేదనుకోండి, లేకుంటే హ్యాండిక్యాప్ ఉంటారు అనుకోండి, అసుంటి వాళ్ళకు ఫస్ట్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత ఇక మన నంబర్ చాలా అవుతుంది. అట్లా ఈ సంవత్సరం కొన్ని, ఈ సంవత్సరం కొన్ని అంటే 4 సంవత్సరాలు మనకు మొత్తం ఇల్లు ఒక 100, 200 ఇట్లా మనకు అవసరం ఉన్నాయనుకోండి, దాని ప్రకారంగా ఇండ్లు వస్తూ ఉంటాయి. అయితే మనం దాంట్లో ఏం బెంగపడే అవసరం లేదు, ఈయనకు వచ్చింది నాకు రాలేదని. రెండోది ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడే ఇల్లు కావాలని అనుకుంటే కట్టేటోళ్ళే ఇది చేయాలి. ఇల్లు మీ పేరున ఉంటుంది, ఈ సంవత్సరం లేకుంటే వచ్చే సంవత్సరం కట్టుకోవచ్చు. కానీ తీసుకొని మనం కట్టకుండా ఉంటే సుఖ వేరేలోకి నష్టం అవుతుంది. అట్లా సుఖ చేయకుండా ఒక ఇల్లు నేను తీసుకున్నా, నేను కట్టకొచ్చిన ఒకటిగా నా పేరున ఇది అవుతున్నా, అట్లా చేయకుండా అట్లా సుఖ మనం మరి వేరేలోకి నష్టం కాకుండా చూసుకొని ఈయోడు కట్టేది లేకుండా వచ్చే సంవత్సరం కట్టుకోవచ్చు మనం. కాబట్టి మనం ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు మీకు పేర్లు కొన్ని చదివి చూపెట్టిండ్రు మహిళలై. ఇప్పుడు ఎవరికి భూమి లేని వాళ్ళకు మరి మాకు ఏం లేదని అంటే దానికి ఇది ఉన్నది 20 రోజులు, కమ్సే కమ్ 20 రోజులు ఉపాధి హామీ పని చేసిన వాళ్ళు ఎంతనా ముందర చేస్తే అసంటి వాళ్ళకి సుఖ 12,000 సంవత్సరానికి ఇస్తానని ఆ మాట ఇచ్చిన దానికి కొన్ని పేర్లు వచ్చినాయి. దాంట్లో పొరపాటున మరి అట్లా ఏమైనా పేర్లు వస్తే అవి సుఖ చెప్పాలా. రానుల పేర్లు ఉంటే, భూమి లేకుండా భార్య భర్త ఉండి వాళ్ళకి రాకుంటే ఆ పేర్లు సుఖ దరఖాస్తు ఇవ్వచ్చు. ఇయ్యాల రేపు ఎల్లుండి అట్లా దరఖాస్తు ఇచ్చుకోవాలి. ఏ స్కీమ్ ఉన్నా రేషన్ కార్డు కానీ ఇండ్లు కానీ, ఇదైతే ఇప్పుడు రైతు భరోసా అయితే 26 అంటే 4 రోజుల నుంచి స్టార్ట్ అయిపోతుంది, వెనక కూడా పడతానే ఉంటుంది అది కంటిన్యూ. అయితే ఇట్లా మరి మనకు ఊకే ఆఫీసుల పూట చుట్టూ తిరుగుడు కానీ అటు ఇటు తిరగకుండా ఆఫీసర్లే మన దగ్గర వచ్చిండ్రు. మనం ఒక పద్ధతిగా తీసుకొని మనం ఇది బెనిఫిట్ తీసుకోవాలని మీకు అందరికీ గ్రామస్తులకు నేను మనవి చేస్తున్నా. ఇంకా ఏదైనా పేరు రాకుంటే ఇంకా మనం దరఖాస్తు ఇద్దాము. ఒకసారి ఇచ్చిన మనం యాష్టపడకుండా నేను ఇచ్చిన కదా అనేది ఎటు పోయింది అని అనే బదులు మనం ఇంకొకటి కాగితం ఇచ్చేస్తే అయిపోతుంది మనం. లేకుంటే నమూనా సుఖ వీళ్ళ దగ్గర ఉన్నాయి, నమూనా సుఖ వీళ్ళు ఇస్తారు మనకు.
ఉన్నాయి సార్.
ఇవాళ మనకు నమూనాలు తక్కువ పడితే రేపు ఎల్లుండి మనం ఇద్దాము. ఎవరికి నష్టం కాకుండా ఇలా పార్టీ కులము మతం ఏం లేకుండా అందరూ మన మాంజ్రి గ్రామం ముందే జర గరీబ్ గ్రామం ఉంది. అప్పటి నుంచి మనం అందరం దానికి మంచిగా ఉండాలా, మంచిగా ఇండ్లు అందరు కావాలా, రేషన్ కార్డు అందరు కావాలా, అన్నీ మనం ఒక పద్ధతిగా తీసుకొని మనం అందరం హ్యాపీగా ఉందామని మీ అందరికీ మనవి చేస్తున్నా. మరి నేను నిన్న బోసి గ్రామానికి పోయినా, వాళ్ళకి పాపం అర్థం కాక ఒకళ్ళ మీద ఒకరు పడి లొల్లి లొల్లి చేసుకుంటే నేను మళ్ళీ సంజాయించిన. ఇప్పుడు లొల్లి చేసుకుంటే ఆఫీసర్ వెళ్ళిపోతారు, సాయంత్రం దాకా ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అట్లా కాకుండా అలా వదలద్దు, మనం వాళ్ళతో పని తీసుకోవాలి. మనం ఒక్కొక్క మన ఎవరికి ఏ పని ఉన్నదో ఆ దరఖాస్తు ఇచ్చుకోవాలి. అట్లా చేసుకొని మనం మన గ్రామానికి లాభం చేసుకుందాం. మరి ఈ ప్రభుత్వం మనకి ఇంత సవలతు చేసిన దానికి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, సీతమ్మ మేడంకు కానీ, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి కానీ, గ్రామస్తులకు అందరికీ నేను శుభాకాంక్షలు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. వీళ్ళు బోరు ఇప్పుడు ఓరు ఇప్పుడు అందరు ఉంటారు. మన